దివ్య సత్ప్రసాదము దివ్య సత్ప్రసాదము కథోలిక జీవితానికి కేంద్ర బిందువు. దివ్య సత్ప్రసాదము అనేటువంటిది లేకపోతే కథోలిక క్రైస్తవ జీవితము లేదు అని మనము చెప్పవచ్చు. మన దైవార్చన అంతా కూడా ఈ దివ్య సత్ప్రసాదము చుట్టూ అల్లబడుతూ ఉంటుంది. క్రైస్తవ జీవితము కూడా ఈ దివ్య సత్ప్రసాదము చుట్టూనే పరిభ్రమిస్తూ ఉంటుంది. దానిలో మమేమ మమేకమైపోతూ ఉంటుంది. మనము జాగ్రత్తగా దివ్య బలి పూజను గమనించిన మనకు దివ్య సత్ప్రసాదము కేంద్ర బిందువుగా ఉంటుంది. అందుకు మనము ప్రారంభ సాంగ్యాలలో మనలను మనము సిద్ధపరుచుకుంటాము. పశ్చాత్తాప క్రమములో మన పాప దోషాల నుంచి పరిశుభ్రపరచుకోవడానికి పశ్చాత్తాప ప్రార్థన చేస్తాము. ఆ తర్వాత దైవ వాక్కు ద్వారా మన హృదయాలను శుద్ధి చేసుకుంటాము. మనలను మనము క్రీస్తు వైపుకు మరల్చుకుంటాము. అలా దైవ వాక్కు ద్వారా సిద్ధపరపబడిన తర్వాత అర్పణలతో పాటు మన జీవితాలను ప్రభువుకు అర్పించుకుంటూ ఉంటాము. ఒకసారి మనలను మనము అర్పణ ద్వారా దేవునికి అంకితము చేసుకున్నప్పుడు అప్పుడు క్రీస్తు మనమిచ్చినటువంటి అర్పణలైన అప్పద్రాక్ష రసాలలో తన దివ్య శరీర రక్తాలుగా మార్చి తిరిగి మనకు బహుమతిగా ఇస్తూ ఉన్నారు. ఇదిగో దానికోసమే, దానికి సంసిద్ధపడడానికే ప్రారంభంలో ఉన్నటువంటి ఈ దివ్య బలి పూజానుక్రమం అంతా కూడా ఏర్పాటు చేయబడుతూ ఉంటుంది. అంటే దివ్య సత్ప్రసాదమే మన జీవితానికి కేంద్ర బిందువు అన్నటువంటి సత్యము మనకు ఇక్కడ బోధపడుతూ ఉంటుంది. అయితే ఈ రోజున ఈ దివ్య సత్ప్రసాద పండుగను కొనియాడేటువంటి నేపథ్యములో గతములో మనము ఇది ఏ విధముగా స్థాపించబడింది, పన్నెండు వందల నలభై ఆరవ సంవత్సరములో మొట్టమొదటిసారిగా మరి అప్పటి పాపు గారు దీనిని యావత్ ప్రపంచానికి ప్రకటించి అందరూ కొనియాడాలి అన్నటువంటి అంశాన్ని ఆ సమయంలోనే పునీత అక్వినా థామస్ గారు మనము దివ్య సత్ప్రసాద ఆశీర్వాద సమయంలో పాడుకునేటువంటి శరమున వంచుడే అనే పాటను రచించడము, అప్పటి నుంచి శ్రీ సభ అంతటా కూడా ఈ పండుగ ఏర్పాటు చేయడం, ఈ అంశాలన్నిటినీ కూడా గతంలో మనము ధ్యానము చేశాము. అదే విధముగా పునీత అగుస్తీన వారి సభకు చెందినటువంటి జూలియానా అనేటువంటి అమ్మగారి ద్వారా ఈ పండుగ ప్రారంభమైంది అని ఆమెకు ప్రభువు దర్శనాలిచ్చి మూడు కారణాల ద్వారా ఈ పండుగ ఏర్పాటు చేయాలి అని చెప్పి కోరారు అన్నటువంటి అంశాన్ని మనము ఇదివరకే ధ్యానము చేశాము. ఆ మూడు కారణాలు, ఒకటి, ఈ దైవ రహస్యములో విశ్వాసం అంటే దివ్య సత్ప్రసాదములో విశ్వాసాన్ని పెంపొందించుకోవడం, సత్యాన్వేషకులు పుణ్య జీవితం జీవించడానికి దివ్య సత్ప్రసాదములో నుంచే బలాన్ని పొందడము, మూడవది దివ్య సత్ప్రసాదానికి జరిగేటువంటి అవమానాలకు పరిహారము చెల్లించడము అనేటువంటి అంశము. ఈ మూడు అంశాల గురించి మనము గతములో ధ్యానము చేశాము. ఈ రోజున మరో కోణములో నుంచి దివ్య సత్ప్రసాదాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఏమిటి అదే? ఈ దివ్య సత్ప్రసాద పండుగను కొనియాడేటువంటి నేపథ్యములో ప్రభువు చెప్పినటువంటి మూడు కారణాల్లో ఒకటి విశ్వాసము. దివ్య సత్ప్రసాదములో విశ్వాసాన్ని పెంపొందించుకోవడం. విశ్వాసాన్ని పెంపొందించుకోవడం అంటే ఇదిగో ఈ దివ్య సత్ప్రసాదంలో ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నారు, అది ఆయన శరీర రక్తాలుగా మారింది అని నమ్మడం. మరి అలా నమ్మడంతోటే సరిపోతుందా? మనము నమ్మాము, భక్తిగా ఉన్నాము అనుకుంటే సరిపోతుందా? వాస్తవానికి సరిపోదు. ఇల్లు కట్టుకున్నాము, ఇల్లు కట్టుకోగానే సరిపోయిందా? సరిపోదు. గృహప్రవేశం చెయ్యాలి మనము. క్రొత్త బట్టలు కుట్టించుకున్నాము, కుట్టించుకోవడంతో సరిపోతుందా? ఆ బట్టలు ధరించాలి మనము. క్రొత్త వస్తువులు బోల్డను కొనుక్కుంటాము, కొనుక్కోవడంతో సరిపోయిందా? వాటి మీద మనకు నమ్మకం ఉంది, అవి చక్కగా పనిచేస్తాయి, వాటి ద్వారా ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అని మనకు తెలుసు, అంతటితో సరిపోయిందా? సరిపోదు. వాటిని మనము వినియోగించుకోవాలి. మరి అదే విధముగా దివ్య సత్ప్రసాదములో సాక్షాత్తు ప్రభువైన యేసే ఉన్నారు అని మాత్రము విశ్వసిస్తే దానివల్ల మనకు ఉపయోగము లేదు.
ప్లేట్లో అన్నం పెట్టుకుని దాని ఎదురుగా కూర్చొని తపస్సు చేసినట్లు ఉంటుంది. అది మన కడుపులోకి వెళ్ళాలి, అప్పుడే మనకు బలం అనేటువంటిది వస్తూ ఉంటుంది. మరి ఏమిటి విశ్వాసము? మనము గ్రహించాల్సినటువంటి అసలు సత్యము ఏముంది? ఎందుకో ప్రభువు ఇక్కడ దివ్య సత్ప్రసాద రూపములో మన మధ్యకు వస్తూ ఉన్నారు? మనము ఈరోజు చదువుకున్నటువంటి రెండవ పఠనాన్ని గమనిస్తే చిన్నప్ప గారు కొరింథీయులకు వ్రాసినటువంటి మొదటి లేఖలో పదకొండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై ఆరు వచనాలలో మనము గమనించినట్లయితే ప్రభువు ఏం చేస్తూ ఉన్నారు? రొట్టెను తీసుకొని దేవునికి కృతజ్ఞతలు అర్పించి దానిని త్రుంచి దానిని త్రుంచి రొట్టెను తీసుకున్నారు, దాన్ని ముక్కలు చేశారు. ఇది మీ కొరకు ఇవ్వబడిన నా శరీరము అంటూ ఉన్నారు. ప్రభు అక్కడ ఉన్నటువంటి రొట్టెలు తీసుకుని తల ఒకటి తినండి, ఇది నా శరీరం అని చెప్పడంలా దాన్ని ఏం చేస్తూ ఉన్నారు? ముక్కలు చేస్తూ ఉన్నారు. కాబట్టి దివ్య సత్ప్రసాదంలో ప్రభు ఉన్నారు అని విశ్వసించడం మాత్రమే కాదు, అక్కడ ఉన్నటువంటి క్రీస్తు శరీరము ఏమిటి? అది ముక్కలు చేయబడినటువంటి క్రీస్తు శరీరము, నలుగగొట్టబడినటువంటి క్రీస్తు శరీరము, విరచబడినటువంటి క్రీస్తు శరీరము. ఆ శరీరము ముక్కలు చేయబడింది. గురువు కూడా ఇక్కడ నడి పూజలో తరువాత ఏం చేస్తూ ఉన్నారు? దివ్య అప్పాన్ని మళ్ళీ ముక్కలు చేస్తూ ఉన్నారు. ద్రాక్షారసములో చిన్న ముక్కను కలిపేటువంటి ఆ సమయానికి ముందు మొట్టమొదటిసారిగా అప్పాన్ని ముక్కలు చేస్తూ ఉన్నారు. ఎందుకు ఎలా ముక్కలు చేయబడుతుంది? క్రీస్తు దేహము నీ కోసము నా కోసము ముక్కలు చేయబడింది, ముక్కలుగా నరకబడింది. దేనికోసము ముక్కలుగా నరకబడింది అంటే, ఒక్కటైన దేహము ముక్కలుగా చేయబడి ఆ ముక్కలన్నీ కూడా నీలో నాలో ప్రవేశించి మనందరినీ కూడా ఒక్కటిగా చేయడం కోసమే, ఒక్కటిగా చేయడం కోసము. ముక్కలైనటువంటి ఆ దేహాన్ని నీవు స్వీకరిస్తున్నావు, నేను స్వీకరిస్తున్నాను. నీలో ఒక ముక్క ఉంది, నాలో ఒక ముక్క ఉంది, ప్రతి వారిలో ఒక ముక్క ఉంది, ప్రతి వారిలో క్రీస్తు దేహము ఉంది. ముక్కలైనటువంటి ఆ దేహము ముక్కలుగా ఉండడానికైనా కాదు, అది మళ్ళీ ఏకత్వము చెందాలి, ఏక శరీరముగా మారాలి.
దేవుడు మనిషిని పరిశుద్ధమును భాగ్యమునైన స్థితిలో సృష్టించారు. కానీ మనిషి ఏమయ్యాడు? తన జీవితాన్ని ముక్కలు చేసుకున్నాడు. మనిషికి మనిషికి పొంతన లేకుండా చేసుకుంటున్నాడు. ప్రారంభములోనే అన్నదమ్ములిద్దరూ ఒకరినొకరు చంపుకున్నారు. ఆ తర్వాత అసూయ, ద్వేషాలు, పగ, ప్రతీకారాలు, మానవ జాతి అంతా కూడా అలాగే తయారైపోయింది. ఎక్కడా ప్రశాంతత అనేటువంటిది లేకుండా పోయింది. ఎక్కడా ఏకత్వము అనేటువంటిది లేకుండా పోయింది. ఈ ఏకత్వాన్ని మళ్ళీ తీసుకురావడం కోసము, విడిపోయినటువంటి ఈ మనస్సులను కలపడం కోసము, విడిపోయినటువంటి మనుషులను ఏకము చేయడము కోసము ఇదిగో ప్రభువు తన దేహాన్ని ముక్కలు చేస్తూ ఉన్నారు. ఈ రోజున మన సమాజాన్ని పరిశీలించుకుందాం. మన సమాజాన్ని ఒక్కసారి చూడండి, ఒక్కసారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. అందరూ కలిసే ఉంటున్నారు. కొన్ని కుటుంబాలు కలిసే ఉంటున్నారు, కానీ మనస్సులు కలిసి లేవు. కలిసి ఒక ఇంట్లో ఉంటున్నారు, కానీ ఆలోచనలు కలిసి లేవు. కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారు, కానీ భావాలు కలిసి లేవు. కలిసి ఒకే ఇంటిలో ఉంటున్నారు, కానీ వాళ్ళలో ప్రేమ, ఏకత్వం అనేటువంటిది లేకుండా పోతూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు దురదృష్టవశాత్తు ఒకే ఇంట్లో ఉన్న నెలల తరబడి మాట్లాడుకోకుండా ఉండేటువంటి మనుషులు లేకపోలేదు. ఈ అనైక్యత ఎందుకు వస్తుంది అక్కడ? ఇదిగో ఎలాంటి అనైక్యతలను తీసివేసి ఏకత్వము చేయడానికే ప్రభువు తన దేహాన్ని ముక్కలు ముక్కలు చేశారు. నీలో ఉన్నటువంటి, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వారిలో క్రీస్తు శరీరము ఉన్నట్లయితే ఆ శరీరము మళ్ళీ ఒక్క శరీరముగా మారాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అది కనుక మారకపోతే ఇదిగో ఇక్కడ ఈ క్రీస్తు శరీరం యొక్క లక్ష్యమే దెబ్బతింటూ ఉంటుంది. సిమెంటు, ఇసుక, నీళ్లు కలిపి అక్కడ పెట్టుకున్నాం. దాన్ని వినియోగించి ఇటుకలన్నిటి మధ్యలో దాన్ని సరైనటువంటి విధముగా ఉంచకపోతే ఏమైపోతుంది? ఇటుకలు ఇటుకలాగానే ఉంటాయి. సిమెంట్ అక్కడ ఉండి కూడా మనకేమన్నా ఉపయోగం ఉంటుందా? ఏ ఉపయోగము ఉండదు. అలాగే క్రీస్తు శరీరము కూడాను. నీవు క్రీస్తు శరీరాన్ని స్వీకరించి ఒక ముద్దలో హృదయంలో పడేసి, నీ జీవితంలో పడేసి అలా వదిలివేసినంత కాలము అది అలాగే ఉంటుంది. దానివల్ల నీకు ఎలాంటి ప్రయోజనము ఉండదు. ఏలీ ప్రవక్త ఏం చేశాడు? జెజెబెలు మహారాణి నుంచి పారిపోయేటువంటి సమయంలో ఎడారిలో దేవుడు అద్భుతంగా ఇదిగో దేవదూత ద్వారా రొట్టె నీళ్లు పంపించారు.
పంపించినప్పుడు ఆయన తిన్నాడు, అమ్మయ్య అనుకున్నాడు. ఏం చేశాడు ఆ తర్వాత? హాయిగా పడుకొని నిద్రపోయాడు. హాయిగా పడుకొని నిద్రపోయాడు. మనము చాలాసార్లు అలాగే చేస్తూ ఉన్నాము. దివ్య సత్ప్రసాదాన్ని తీసుకుంటున్నాం, ఏం చేస్తున్నాం? నిద్రపోతులుగా తయారవుతూ ఉన్నాం. దానిలో ఉన్నటువంటి శక్తిని గుర్తించడం లేదు, దానిలో ఉన్నటువంటి మహిమను గుర్తించడం లేదు. దాని ద్వారా మన జీవితాలలో రావాల్సినటువంటి మార్పును గురించి మర్చిపోతూ ఉన్నాము. కాబట్టి అది సిమెంట్ ముద్దలాగా అలా పడిపోతూ అలా ఉంటుందే తప్ప మన జీవితాలను అతికించలేకపోతూ ఉంటుంది. అలాగే సంఘం సంఘం కూడా మనందరము ఇక్కడ ఒకే కప్పు కిందకు వచ్చాము, ఒకే దేవాలయానికి వచ్చాము, ఒకే దివ్య పూజలో పాల్గొంటూ ఉన్నాము, ఒకే క్రీస్తు శరీర రక్తాలను స్వీకరిస్తూ ఉన్నాము. మరి ఈ రోజున ఎక్కడ కూర్చున్నటువంటి మనమంతా మనము ఏకత్వముతో ఉన్నాము అని గుండెల మీద చేయి వేసుకొని చెప్పగలమా? ఎందుకు చెప్పలేకపోతున్నా? ఆ విభేదాలు ఎందుకు రావాల్సి వస్తూ ఉంటుంది? నీ కోసమో నా కోసమో ప్రభువు తన దేహాన్ని ముక్కలు చేస్తే ఆ ముక్కలు ఏకత్వముగా మనలను ఎందుకు ఏకం చేయలేకపోతూ ఉన్నాయి? వాటికి శక్తి లేదా? వాటికి మహిమ లేదా? ఆ ప్రభు శరీర రక్తాలలో చేవ లేదా? అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లుడి నోట్లో శని ఉందని పూర్వకాలంలో సామెత చెప్పేవాడు. అంతే, మన నెత్తి మీద శని ఉంది, నెత్తి మీద కాదు, దాన్ని తీసి ఇప్పుడు మన గుండెల్లో ఉంది, మన హృదయంలో ఉంది ఆ శని. శని అంటే సైతానుగా మనం చెప్పుకోవాలి. ఆ సైతాను మనల్ని ఏకం చేయనివ్వదు. గత వారంలో ఒక చిన్న పాప నా దగ్గరకు వచ్చింది. ఫాదర్, సైతాను నన్ను గుడికెళ్ళొద్దంటుంది, సైతాను నన్ను ఇక్కడికి రావద్దంటుంది. ఎంత అనుకున్నా సరే ఆ సైతాను నన్ను గుళ్ళోకి వెళ్ళొద్దు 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 అని చెప్తుంది ఫాదర్. చిన్న పాప, నాలుగో తరగతి ఐదో తరగతి. అదే సైతాను, అదే సైతాను మనందరినీ కూడా ఏకము కావద్దు అని చెబుతూ ఉంటుంది. నో, నీవు వీరితో కలవద్దు, నీ భావాలు కలవకూడదు, నీవు నీవే, వాళ్ళు వాళ్ళే, నీ దారి నీదే, వాళ్ళ దారి వాళ్ళదే, ఎవరి దారి వాళ్ళదే. ఒక వ్యక్తిగా మీరు జీవించకూడదు, ఒకే భావముతో జీవించకూడదు, ఒకే సంఘముగా జీవించకూడదు. కలహాలు, పోట్లాటలు, రకరకాలైన ఇటువంటి అసూయ, ద్వేషాలు, ఒకరి మీద ఒకరు బురద దింపుకోవడం, ఒకరి గురించి ఒకరు చెడుగా మాట్లాడుకోవడం, ఒకరి జీవితాలు ఒకరు నాశనం చేసుకోవడం, ఉన్నవి లేనివి కల్పించి మాట్లాడుకోవడం, ఫలితంగా జీవితాలను బుగ్గిపాలు చేయడం.
సైతాను ప్రేరేపిస్తూ ఉంటుంది. ఎందుకు దానికి అంత శక్తి వచ్చింది? ఈ ముక్కలైనటువంటి దేహాన్ని మనము వినియోగించుకోలేకపోతూ ఉన్నాము. కట్టుకున్నటువంటి ఇంటిలోనికి వెళ్ళకపోతే బయట ఉంటే ఎండ వాన అన్నీ మన మీదే ఉంటాయి. అలాగే సైతాను కూడా మనము స్వీకరించినటువంటి ఏ ప్రభు శరీర రక్తాలు మనలో ఆ ఏకత్వాన్ని పెంపొందించలేకపోతే, ఆ ప్రేమను పుట్టించలేకపోతే, ఇదిగో మన జీవితాలు బుగ్గిపాలయ్యేటువంటి ప్రమాదం ఏర్పడుతూ ఉంటుంది. ఇవన్నీ మనకు తెలియదా అంటే గ్రహించము. జరిగేటువంటి అనర్థాలు అందరము కలిసికట్టుగా లేకపోతే ఏం జరుగుతుంది అనేటువంటిది మనకు తెలియదా? తెలుసు. లేక మనము చేసేటువంటి పాపదోషాలకు ఫలితం ఎలా తిరిగి మనకు తగులుతుంది అనేటువంటిది తెలియదా అంటే ఈ లోకంలోనే తగులుతుంది, అది కూడా తెలుసు. కొన్నిసార్లు గుర్తించము, కొన్నిసార్లు గుర్తిస్తాము. కానీ చిన్నప్ప గారు చెబుతూ ఉన్నారు, ప్రతి మనిషి తాను చేసినటువంటి పనికి లెక్క ఒప్పజెప్పాల్సినటువంటి అవసరము ఉంటుంది. ప్రభువే అంటూ ఉన్నారు, తాను చేసినటువంటి పనులను బట్టి మనిషికి తీర్పు తీర్చబడుతూ ఉంటుంది. తీర్పు తీర్చబడేటువంటి ఘడియ ప్రభువు స్వయంగా అడుగుతారు, నీ కోసము నేను నా జీవితాన్ని, నా దేహాన్ని ముక్కలు చేస్తే నీవు ఏం చేస్తూ ఉన్నావు? తిరిగి ఆ దేహము ఒక్కటిగా చేయాల్సినటువంటి ఆవశ్యకత, అవసరము కూడా మనందరిలో ఉంటూ ఉంది. ఆ ఏకత్వాన్ని మనము ఎక్కడ సాధించాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. మరి ఎలా, ఏ విధముగా మనము మొక్కలైనటువంటి క్రీస్తు దేహాన్ని మళ్ళీ ఏకత్వముగా తీసుకురావడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. విరవబడినటువంటి రొట్టె, త్రుంచబడినటువంటి రొట్టె రొట్టె ప్రజలకు పంచిపెట్టినప్పుడు వాళ్ళలో జీవము అనేటువంటిది వచ్చింది. ప్రభువైన యేసు కడరా భోజన సమయంలో కూడా రొట్టెను త్రుంచి ఇది నా శరీరము తినండి అని చెప్పి తన శిష్యులకు ఇచ్చినప్పుడు వాళ్ళలో కూడా జీవము ప్రవేశించింది. అక్కడ జీవము రెండు రకాలుగా అయిపోయింది. జీవము సరైనటువంటి పుష్టిని ఇచ్చింది కొంతమందికి. అదిగో ఒక మూల పడవేసి కూర్చున్నటువంటి మహానుభావుడు యూదా ఇస్కారియోతు. నిరుపయోగమై ఆయన జీవితము సర్వనాశనమైంది. ఉపయోగమై మిగిలినటువంటి వాళ్ళు పునీతులుగా ఈరోజు మన ముందు నిల్చు ఉన్నారు. అంటే ఈ దివ్య సత్ప్రసాదము మనకు ఒక బలము కావాలి.
ఈ దివ్య సత్ప్రసాదము చేత పోషించబడేటువంటి మనము బలవంతులముగా మారాలి, బలవంతులముగా మారాలి. మనము ఆహారము తిన్నప్పుడు దాన్ని నమిలి మింగుతాము, అది జీర్ణమైపోతూ ఉంటుంది. ప్రభువైన యేసుక్రీస్తు శరీర రక్తాలు మనలో జీర్ణం కావాలి. మన నరనరాల్లో ప్రభుని శక్తి ప్రవేశించాలి. మన ప్రతి రక్తపు బొట్టులో అది ప్రవేశించాలి. అందుకే గురువు ఇక్కడ నీటిని ద్రాక్షారసములో రెండు మూడు చుక్కలు వేసేటప్పుడు ఈ నీటి ద్రాక్షారసముల కలయిక గొప్ప పరమరహస్యము. దీని ద్వారా మానవత్వమున భాగము పంచుకున్న వారి దైవత్వమున మేమును భాగస్థుల మగుదముగాక అని ప్రార్థన చేస్తూ ఉంటారు. దేవుడు మనిషిగా మానవ స్వభావాన్ని తీసుకుని తన శరీరాన్ని ముక్కలు చేసి మన నోట్లో పెడితే మనము తినేటువంటి ఆహారము మనకు అరిగి మనము ఆ దైవత్వములో కలిసిపోవాలి. ఆ దైవత్వాన్ని సంతరించుకున్నావాలి. మందులు వేసుకుంటాము, ఏమవుతాయి? ఆ మందుల కరిగి మనలో ఉన్నటువంటి చెడు కణాలను నాశనము చేస్తాయి, ఆరోగ్యకరంగా ఉండడానికి తోడ్పడుతూ ఉంటాయి. మరి పరమ ఔషధంగా దివ్య సత్ప్రసాదము మనకు ఇవ్వబడుతూ ఉన్నప్పుడు, సర్వరోగ నివారణగా దివ్య సత్ప్రసాదము మనకు ఇవ్వబడుతూ ఉన్నప్పుడు మనలో ఉన్నటువంటి ఆ రోగాలు నాశనం కావాలి, మనకు మళ్ళీ శక్తి రావాలి. మనిషి తాను తొలి పాపము ద్వారా పోగొట్టుకున్నటువంటి ఆ పరిశుద్ధ మనోభాగ్యమునైన స్థితి మళ్ళీ మనం పొందాలి. అందుకే మానవ జీవన పునర్నిర్మాణము కోసమే ప్రభువైన యేసు తన శరీర రక్తాలు ఇచ్చారు. పునర్నిర్మాణం గావించాలి మన జీవితాలను, మళ్ళీ నిర్మించుకోవాలి తిరిగి. శిథిలమైనటువంటి ఇళ్ళు ఏం చేస్తాము? పనికిరానటువంటి వస్తువులను పగలగొట్టి తీసివేసి వాటి స్థానంలో క్రొత్త వస్తువులను వేసి మళ్ళీ శుభ్రంగా సిమెంట్ వేసి అన్ని కూడా పటిష్టంగా తయారు చేసి చక్కగా పెయింటింగ్ వేసుకుంటా మళ్ళీ క్రొత్త ఇల్లుగా తయారు చేస్తాం. అలాగే మన జీవితాలు కూడాను, మన జీవితాలలో సైతాను ద్వారా బూజు బట్టి ఉంది. మన బుద్ధి ద్వారా, మనలో ఉండేటువంటి వక్ర భాష్యాల ద్వారా మన జీవితాలు దుమ్ము ధూళి ఏర్పడిపోయాయి. కొన్ని కొన్ని ఆలోచనలు పూర్తిగా తుప్పుబట్టిపోయాయి, వినాశనకారిగా మారిపోయాయి కొన్ని భావాలు. అలాంటి భావాలను తీసివేయాలి, అలాంటి ఆలోచనలను తీసివేయాలి. వాటి స్థానంలో ఇదిగో ప్రభువు ఆలోచనలు పెట్టాలి.
మనకున్నటువంటి బుద్ధి చాలాసార్లు మందగిస్తూ ఉంటుంది, చెడు బుద్ధిగా మారిపోతూ ఉంటుంది, చెడు లక్షణాలు అలవాటు అవుతూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలి? ఇదిగో మనము తిన్నటువంటి ఏ భోజనమో దా మనలో ఉండేటువంటి చెడు లక్షణాలను చంపివేయాలి. వాటి స్థానంలో మంచి లక్షణాలు రావాలి. ప్రభువైన యేసు స్వభావాన్ని మనం తీసుకుంటున్నాము అంటే ఆయన బుద్ధి మనకు రావాలి, ఆయన గుణం మనకు రావాలి, ఆయన ఉదారత మనకు రావాలి, ఆయన ప్రేమ మనకు రావాలి, ఆయన ఆప్యాయత మనకు రావాలి, ఆయన సంరక్షణ విధానం మనకు రావాలి, ఆయన చూపినటువంటి అనుభావమైనటువంటి ప్రేమ మనలో పుట్టాలి, మనలో పుట్టాలి. అప్పుడే మన జీవితం పునర్నిర్మితం అవుతూ ఉంటుంది. అప్పుడే ఇదిగో నేను కాదు, నాలో ఉన్నటువంటి క్రీస్తు జీవిస్తున్నారని చిన్నప్ప గారు సరదాగా చెప్పాల. నిజంగానే క్రీస్తు జీవిస్తున్నారు ఆయనలో. ఆయన భావాలు క్రీస్తులా మారిపోయాయి, ఆయనే క్రీస్తుగా మారారు. మరి నీవు నేను ఆ క్రీస్తులా మారాలి, మార్చుకోవాలి. పనికి మాలిన ఆలోచనలు ప్రక్కన పడేయాలి, చెడు లక్షణాలు తీసివేయాలి. మనము బలవంతులము కావాలి, బలవంతులము కావాలి.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.